2010వ సంవత్సరంలో వచ్చిన సింహ సినిమా బాలయ్య తలరాతను మార్చేసింది. వరుస ఫ్లాప్లతో కొట్టుమిట్టాడుతూ ఉన్న బాలయ్య సినీ కెరీర్ను అమాంతం పైకి లేపింది. బాలయ్య ఇమేజ్ను సైతం సమూలంగా చేంజ్ చేసేసింది. ఆ తర్వాత ఓ హిట్టు మరో ఫ్లాపు అన్నట్టుగా సాగిన బాలయ్య కెరీర్ సరిగ్గా 10 ఏళ్ల తర్వాత అంటే 2021 సంవత్సరంలో మరో కీలక మలుపు తిరిగింది. akhanda అనే ఒకే ఒక్క సినిమాతో బాలయ్య ఇమేజ్ ఆకాశాన్నంటింది. అఘోరా గెటప్లో బాలయ్య చేసిన ఘీంకానాదం బాక్స్ ఆఫీస్ దుమ్ము దులిపింది. కలెక్షన్లు రికార్డుల పరంగానే కాదు, ఈ తరం కుర్రాళ్లను కూడా బాలయ్యకు ఫ్యాన్స్గా మార్చేలా చేసింది. అదే సమయంలో వచ్చిన అన్స్టాపబుల్ విత్ NBK programme అయితే ఫ్యామిలీ ఆడియన్స్ను కూడా బాలయ్యకు దగ్గర చేసింది. ఓ రకంగా చెప్పుకోవాలంటే బాలయ్య ఇమేజ్ 2021 సంవత్సరానికి ముందు, 2021 సంవత్సరం తర్వాత అని ఓ విభజన రేఖను గీసుకోవచ్చు. బాలయ్యకు గతంలోనూ హ్యాట్రిక్లు హిట్లు ఉండి ఉండవచ్చు, గతంలోనూ వరుస హిట్లను ఆయన సాధించి ఉండవచ్చు. కానీ సోషల్ మీడియాలో నెగిటివిటీ ఇంతగా పెరిగిపోయిన ఈ రోజుల్లో సోషల్ మీడియాలో చేసే కామెంట్లే, ట్రోల్సే ఓ సినిమా సక్సెస్ అయిందా లేదా అన్నది నిర్ణయిస్తున్న ఈ రోజుల్లో బాలయ్య సినిమాలు వరుసగా హిట్లు కొట్టడం అనేది మామూలు రికార్డు కాదు. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్న సినిమాతో venkatesh గారు హిట్ కొట్టారు, కానీ ఆయన సినీ కెరీర్ మాత్రం ఏమాత్రం ఆశాజనకంగా లేదు. ఓ హిట్టు ఓ ఫ్లాపు అన్నట్టుగా సాగుతోంది ఆయన సినీ కెరీర్. ఈ సినిమా కంటే ముందు సైంధవ్ సినిమా వచ్చింది. బాక్స్ ఆఫీస్ వద్ద దారుణంగా ఫ్లాప్ అయింది. అంతకుముందు కిసీకా బాయ్ కిసీకా జాన్ అంటూ ఓ బాలీవుడ్ సినిమాలో గెస్ట్ రోల్ చేశాడు, అది ఫ్లాపే. ఓరి దేవుడా అంటూ విశ్వక్సేన్ సినిమాలోనూ గెస్ట్ రోల్ చేశాడు, అది ఫ్లాపే. అంతకుముందు F3 cinema వచ్చింది, క్రింజ్ కామెడీకి కేర్ ఆఫ్ అడ్రస్లా నిలిచింది, అది ఫ్లాపే అన్నది మెజార్టీ మంది అభిప్రాయం. కాదు కాదు హిట్టు అంటున్నాడు దర్శకుడు అనిల్ రావిపూడి. ఇలా చెప్పుకుంటూ పోతే గత కొన్నేళ్లుగా వెంకీ కూడా వరుస హిట్లను అందించలేదు. ఇక nagarjuna గారి సంగతి సరే సరి. గత కొన్నాళ్ళుగా ఆయనకు సరైన హిట్టు పడటం లేదు. ఆయనకే కాదు, ఆయన కొడుకులు కూడా సరైన హిట్ లేక సినీ ఇండస్ట్రీలో ఓ నెగిటివ్ ఫేజ్ను ఫేస్ చేస్తున్నారు. కొడుకుల సంగతి పక్కన పెడితే nagarjuna గారి నుంచి 2018 సంవత్సరంలో ఆఫీసర్ అనే సినిమా వచ్చింది, అట్టర్ ఫ్లాప్ అయింది. ఆ తర్వాత నానితో కలిసి దేవదాస్ అంటూ ఓ సినిమాను తీశారు. ఆ సినిమా కూడా దారుణమైన ఫలితాన్ని మూటగట్టుకుంది. ఆ తర్వాత తన ఇమేజ్ని సమూలంగా మార్చేసిన మన్మధుడు సినిమాను తెరపైకి తీసుకొచ్చాడు. మన్మధుడు 2 అంటూ ఓ కొత్త కథను అల్లుకున్నాడు. ఆ సినిమా nagarjuna కెరీర్ను మలుపు తిప్పుతుందని ఆశిస్తే అది కాస్త డిజాస్టర్గా నిలిచింది. ఆ తర్వాత 2021 సంవత్సరంలో వైల్డ్ డాగ్ అంటూ మరో సినిమాను తీశాడు. ఆ సినిమా కూడా నాగార్జునకు హిట్టుని ఇవ్వలేదు, అక్కినేని అభిమానుల ఆకలిని తీర్చలేదు. ఇక ఆ తర్వాత తనకు అచ్చొచ్చిన బంగారాజు పాత్రతోనే ఆ పేరుతోనే ఓ సినిమాను తీశాడు. మొత్తానికి హిట్టు కొట్టాడు. వరుస ఫ్లాప్ల తర్వాత మొత్తానికి 2022లో nagarjuna గారికి ఓ హిట్టు లభించిందనమాట. ఇక ఆ తర్వాత అదే ఏడాది బ్రహ్మాస్త్ర అనే బాలీవుడ్ సినిమాలో గెస్ట్ రోల్ చేశాడు. దాని ఫలితంతో nagarjuna గారికి సంబంధం లేదులే, కానీ ఆ తర్వాత వచ్చిన the ghost cinema అయితే డిజాస్టర్. ఇక గతేడాది వచ్చిన నాసామి రంగా సినిమా అయితే యావరేజ్ సినిమాగా టాక్ తెచ్చుకుంది. కమర్షియల్గా మాత్రం హిట్ అయింది. సో nagarjuna గారు కూడా వరుసగా హిట్లు కొట్టి చాలా ఏళ్లే అవుతుంది. ఇక సీనియర్ హీరోల్లో మిగిలింది మెగాస్టార్ చిరంజీవి గారు. 2017 సంవత్సరంలో ఖైదీ నెంబర్ 150 సినిమాతో చిరంజీవి గారు సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చారు. ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఆ సినిమా తర్వాత సైరా నరసింహారెడ్డి సినిమా ఆయన నుంచి వచ్చింది. బాగుందని టాక్ వచ్చింది, కానీ ఓవర్ బడ్జెట్ కారణంగా కమర్షియల్గా ఆ సినిమా సక్సెస్ అవ్వలేదు. ఇక ఆ తర్వాత 2022 సంవత్సరంలో ఆచార్య సినిమా వచ్చింది. మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లోనే అత్యంత దారుణాతి దారుణమైన డిజాస్టర్గా ఆ సినిమా నిలిచింది. ఆ తర్వాత అదే ఏడాది గాడ్ ఫాదర్ సినిమా వచ్చింది. తెలుగులో కూడా రిలీజ్ అయిన, యూట్యూబ్లో కూడా అందుబాటులో ఉన్న లూసిఫర్ సినిమాను రీమేక్ చేయాలనుకోవడమే ఓ వరస్ట్ నిర్ణయం. చిరంజీవి గారు ఎందుకు ఒప్పుకున్నారో ఏమో కానీ ఆ సినిమాకు రీమేక్గా వచ్చిన గాడ్ ఫాదర్ సినిమా కూడా ఫ్లాప్ ఖాతాలో చేరిపోయింది. ఇక ఆ సినిమా తర్వాత 2023 సంవత్సరంలో బాబీ దర్శకత్వంలో వాల్తేరు వీరయ్య సినిమా వచ్చింది. మెగాస్టార్ అభిమానుల ఆకలిని తీర్చింది, భారీ విజయాన్ని దక్కించుకుంది. ఇక ఆ తర్వాత అదే సంవత్సరంలో వచ్చిన భోళాశంకర్ సినిమా కూడా చిరంజీవి గారికి మరో హిట్ను అందించలేకపోయింది. 2015 సంవత్సరంలో వచ్చిన తమిళ్లో వచ్చిన వేదాలం సినిమాను దాదాపుగా 8 ఏళ్ల తర్వాత రీమేక్ చేయడం అనేది దుస్సాహసం. ఫ్లాప్ పక్కా అని తెలుసు కూడా రిలీజ్ చేయాల్సి వచ్చింది. చివరకు చిరంజీవి గారికి మరో అటర్ ఫ్లాపే దక్కింది. అయితే త్వరలోనే చిరంజీవి గారి నుంచి విశ్వంబర అనే సినిమా వస్తుంది. ఆ సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ హిట్ను కొడుతుందన్న నమ్మకాలు ఉన్నాయి. మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లో మరో జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలాగా నిలుస్తుందన్న ఆశలు ఉన్నాయి. చూడాలి మరి రాబోయే ఆ సినిమా అయినా మెగాస్టార్ కెరీర్లో భారీ హిట్ను అందిస్తుందో లేదో. ఇది సీనియర్ హీరోల గత సినిమాల ట్రాక్ రికార్డ్. venkatesh గారు కానీ, nagarjuna గారు కానీ, చిరంజీవి గారు కానీ ఈ ముగ్గురు హీరోల్లో ఎవరికి కూడా ప్రస్తుతం వరుసగా హిట్లు దక్కడం లేదు. ఓ రెండు ఫ్లాప్లు, ఆ తర్వాత ఓ హిట్ అన్నట్టుగా వారి కెరీర్ నడుస్తుంది. అదే సమయంలో సీనియర్ హీరోల్లో ప్రస్తుతం వరుసగా హిట్లు కొడుతున్న హీరో ఒక్క బాలయ్య మాత్రమే. ఈ మాటను అందరూ ఒప్పుకుని తీరాల్సిన విషయమే. సీనియర్ హీరోల్లో ప్రస్తుతం ఏ ఒక్క హీరోకు కూడా వరుసగా 4 సినిమాలు 100 కోట్ల గ్రాస్ మార్కును దాటలేదు. ఒక్క బాలయ్యకు మాత్రమే అది సాధ్యమైంది. 2021 సంవత్సరంలో బాలయ్య బోయపాటి శ్రీను కాంబినేషన్లో akhanda అనే సినిమా వచ్చింది. అసలే కరోనా టైంలో ఈ సినిమా వచ్చింది కదా, లాక్డౌన్ను అప్పుడే ఎత్తేశారు కదా, థియేటర్లకు అసలు ప్రేక్షకులు వస్తారో రారో అన్న డౌట్తోనే అప్పటికీ సినీ ఇండస్ట్రీ ఉంది. అదే సమయంలో ఏపీలో టికెట్ల రేట్ల గురించి కాంట్రవర్సీ కూడా ఆనాడు జగన్ సర్కార్ టైంలో ఉంది. అయినా సరే ఈ సినిమాకు ఆనాడు అక్షరాల 75 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఏకంగా 135 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఆనాడు ఈ సినిమా కలెక్ట్ చేసింది. వాస్తవానికి ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి 53 కోట్ల రూపాయలు మాత్రమే. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు 54 కోట్లు రావాల్సి ఉంది. కానీ ఈ టార్గెట్ను akhanda సినిమా ఈజీగా దాటేసింది. పెట్టిన పెట్టుబడి తిరిగి రావడమే కాకుండా ఈ సినిమా ద్వారా డిస్ట్రిబ్యూటర్లకు ఏకంగా 21 కోట్ల 10 లక్షల రూపాయల లాభాన్ని కూడా తీసుకొచ్చింది. ఇది అధికారికంగా ప్రకటించిన లాభమే, కానీ అనధికారికంగా ఈ సినిమాకు అంతకంటే ఎక్కువే లాభాలు వచ్చాయనేది ఇండస్ట్రీ వర్గాల టాక్.
ఇక akhanda సినిమా తర్వాత 2023వ సంవత్సరంలో సంక్రాంతి పండుగ సందర్భంగా veera simha reddy అనే సినిమా వచ్చింది. బాలయ్య, గోపిచంద్ మలినేని దర్శకత్వంలో వచ్చిన ఆ సినిమా కూడా సూపర్ హిట్ టాక్ను సొంతం చేసుకుంది. అదే సమయంలో చిరంజీవి గారిని వాల్తేరు వీరయ్య సినిమా కూడా రిలీజ్ అయినా, అందులో రవితేజ కూడా గెస్ట్ రోల్ చేసినా, ఆ సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచినా పోటాపోటీగా ఈ veera simha reddy సినిమాకు కూడా కలెక్షన్లు దక్కాయి. ఈ సినిమాకు ఫైనల్గా 79 కోట్ల 82 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా 140 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా దక్కించుకుంది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల 73 కోట్ల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతోనే ఈ సినిమాకు 74 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాలన్నది ఈ సినిమాకు ఉన్న టార్గెట్. ఈ టార్గెట్ను మొత్తానికి veera simha reddy సినిమా దాటేసింది. పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టడమే కాకుండా అదనంగా మరో 5 కోట్ల 82 లక్షల రూపాయల లాభాన్ని కూడా ఈ సినిమా దక్కించుకుంది. ఇక ఈ సినిమా తర్వాత అదే సంవత్సరంలో బాలయ్య హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో bhagavanth kesari అనే సినిమా తెరకెక్కింది. ఈ సినిమా కూడా మంచి విజయాన్ని నమోదు చేసుకుంది. ఈ సినిమాకు ఫైనల్గా 71 కోట్ల 82 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా 132 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా దక్కించుకుంది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి 67 కోట్ల 35 లక్షల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు 68 కోట్ల 50 లక్షల రూపాయలు రావాలనేది టార్గెట్. అయితే ఈ సినిమా ఆ టార్గెట్ను దాటేయడమే కాకుండా అదనంగా మరో 3 కోట్ల 32 లక్షల రూపాయల లాభాన్ని కూడా తెచ్చిపెట్టింది. దీంతో వరుసగా బాలయ్య హీరోగా నటించిన 3 సినిమాలు లాభాల్లోకి వెళ్లడమే కాకుండా ఆ 3 సినిమాలు కూడా వరుసగా 100 కోట్ల గ్రాస్ మార్కును దాటడం అన్న మరో రికార్డు కూడా బాలయ్య ఖాతాలోకి వెళ్ళిపోయింది. తాజాగా విడుదలైన daaku maharaaj సినిమా కూడా 100 కోట్ల గ్రాస్ మార్కును దాటేసింది. 5 రోజుల్లోనే ఈ సినిమాకు 114 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. నిన్న వచ్చిన కలెక్షన్లు కూడా కలిపితే ఖచ్చితంగా 120 కోట్ల గ్రాస్ మార్కు ఈ సినిమాకు దాటేస్తుంది. సో సీనియర్ హీరోల్లో బాలయ్యకు తప్ప మిగిలిన ఏ హీరోకు కూడా వరుసగా 4 సినిమాలు 100 కోట్ల గ్రాస్ మార్కును దాటిన రికార్డు లేదు. ఆ రికార్డు ఒక్క బాలయ్యకే సొంతమైందనమాట. బాలయ్య నుంచి తర్వాత రాబోతున్నది akhanda సినిమాకు సీక్వెల్ అనమాట. సో ఈ సినిమా కూడా 100 కోట్ల గ్రాస్ మార్కును దాటడం అనేది యమా ఈజీ. ఇది కూడా ఆ టార్గెట్ను దాటితే వరుసగా 5 సినిమాలు 100 కోట్ల గ్రాస్ మార్కును దాటినట్టు అవుతుందన్నమాట. అయితే బాలయ్య నుంచి వరుసగా 4 సినిమాలు హిట్ అయ్యాయి కదా, మరి వాటిలో ఏ సినిమాకు ఎక్కువ లాభం వచ్చింది అన్న విషయాన్ని చెప్పుకోవాల్సి వస్తే మొట్టమొదటి స్థానంలో akhanda సినిమా ఉంటుంది. akhanda సినిమాకు నార్మల్ టికెట్ల రేటుతోనే ఏకంగా 21 కోట్ల 10 లక్షల రూపాయల లాభం వచ్చింది. ఆ తర్వాత veera simha reddy సినిమా ఉంటుంది. ఈ సినిమాకు 5 కోట్ల 82 లక్షల రూపాయల లాభం వచ్చింది. ఆ తర్వాత మూడో స్థానంలో bhagavanth kesari సినిమా ఉంది. bhagavanth kesari సినిమాకు కేవలం 3 కోట్ల 32 లక్షల రూపాయల లాభం మాత్రమే వచ్చింది. ఇక నాలుగో సినిమా అయిన daaku maharaaj సినిమా హిట్ అయింది, కానీ ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. ఈ వీకెండ్తో అంటే శని ఆదివారాల్లో వచ్చే కలెక్షన్లతో ఈ సినిమా లాభాల్లోకి వెళ్తుందని అంతా భావిస్తున్నారు. ఆ తర్వాత ఈ daaku maharaaj సినిమాకు ఎంత లాభం వస్తుందన్నది తెలుస్తుంది. అయితే ఎంత లాభం వచ్చినా సరే akhanda సినిమాకు వచ్చినంత లాభం అయితే ఈ daaku maharaaj సినిమాకు రాదనే చెప్పాల్సి ఉంటుంది. ఇదండి బాలయ్య గత సినిమాల ట్రాక్ రికార్డు, ఏ సినిమాకు ఎంత లాభం వచ్చిందన్న వివరాలు, అలాగే సీనియర్ హీరోలతో పోల్చితే బాలయ్య సినిమాలకు సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.